నమస్తే అండి, welcome back to Sri Akshayapaatra YouTube channel. ఈరోజు సీతానవమి సందర్భంగా అసలు సీతానవమి అంటే ఏమిటి, దాని యొక్క విశిష్టత ఏమిటి, ఈరోజు తప్పక వినాల్సిన కథ ఏమిటి, ఈరోజు ఏ స్తోత్రాలు పఠించాలి, ఇలా అన్ని విషయాలు ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీకు గనక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. సీతానవమి అంటే సీతాదేవి పుట్టినరోజు. వైశాఖ శుక్ల నవమి నాడు సీతాదేవి జన్మించిందని పురాణాలు చెబుతున్నాయి. సీతాదేవి నవమి నాడు పుట్టింది గనుక సీతానవమి అని, అలాగే సీతా జయంతి అని కూడా అంటారు. ఈ సంవత్సరం సీతానవమిని మనం మే 16వ తారీఖు అంటే గురువారం నాడు జరుపుకుంటున్నాం. నవమి తిథి ఈరోజు అంటే మే 16న ఉదయం 6:22 ప్రారంభమవుతుంది. మే 17న ఉదయం 8:48 వరకు నవమి తిథి ఉంటుంది. నవమి తిథి ఈ రోజంతా ఉంది కాబట్టి చాలామంది ఈరోజు సీతానవమిని జరుపుకుంటున్నారు. హిందూ సాంప్రదాయం ప్రకారం తెల్లవారుజామున తిథిని బట్టి మనం ఏ పండుగనైనా జరుపుకుంటాము. అందుచేత చాలామంది రేపు కూడా సీతానవమిని జరుపుకుంటున్నారు. సీతానవమి నాడు సీతారాములు ప్రార్థించడం వల్ల 16 మహాదానాల ఫలం, భూదాన ఫలంతో పాటు అన్ని తీర్థయాత్రలను దర్శించినటువంటి పుణ్యఫలితం దక్కుతుందని పండితులు చెబుతున్నారు. సీతాదేవిని లక్ష్మీదేవి అవతారంగా చెప్పుకుంటాం కాబట్టి సీతాదేవిని ఈ సీతానవమి నాడు ఆరాధించడం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. వివాహిత స్త్రీలు తమ భర్తల దీర్ఘాయువు కోసం ఈరోజు సీతాదేవిని ప్రార్థిస్తారు. అలాగే వివాహం ఆలస్యం అవుతున్న వారు ఈరోజు సీతాదేవిని పూజించినట్లయితే వాళ్ళకి సత్వర వివాహ ప్రాప్తి కలుగుతుంది. సీతానవమి సందర్భంగా ఈరోజు తప్పక వినవలసిన కథ ఏమిటో తెలుసుకుందాం. రాముని తండ్రి అయిన దశరథ మహారాజు పుత్రకామేష్టి యాగం చేయడం వల్ల శ్రీరాముడు జన్మించాడు. ఎలాగైతే శ్రీరామచంద్రులు వారు యజ్ఞ ఫలితంగా జన్మించారో అదేవిధంగా సీతాదేవి కూడా యజ్ఞ ఫలితంగానే జన్మించింది. సీతాదేవి పుట్టక ముందు మిథిలా నగరంలో తీవ్రమైన కరువు కాటకాలు ఉండేవట. ప్రజలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొనేవారు. యాగం చేస్తే ఈ కరువు కాటకాల నుంచి రాజ్యం బయటపడుతుందని జనక మహారాజుకు ఒక యోగి చెప్పాడు. అలా జనక మహారాజు యాగం తలపెట్టి భూమిని దున్నుతూ ఉండగా నాగలికి ఒక పెట్టె తగిలింది. ఆ పెట్టెలో ఒక పాప కనిపించింది. జనక మహారాజుకు సంతానం లేని కారణం చేత ఆమెను జనక మహారాజు కూతురుగా దత్తత తీసుకున్నాడు. ఆమె తల్లి గర్భంలోంచి జన్మించలేదు కాబట్టి ఆమెని అయోనిజ అంటారు. ఆ పాపకి సీతాదేవిగా నామకరణం చేశాడు జనక మహారాజు. అప్పటి వరకు కరువుతో అల్లాడినటువంటి మిథిలానగరం ప్రాంతమంతా భారీ వర్షం కురిసింది. సీతాదేవి జన్మించిన తరువాత మిథిలానగరంలో అప్పటి నుంచి కరువు అనే మాటే లేదు. ఇది సీతానవమి సందర్భంగా మనం తప్పక తెలుసుకోవలసిన కథ.
ఈరోజు సీతాదేవి అనుగ్రహం పొందడానికి చాలామంది ఉపవాసం ఉంటూ ఉంటారు. అలాగే ఆచారాల ప్రకారం ఈరోజు సీతమ్మ వారికి 16 అలంకరణ వస్తువులను సమర్పించడం ఆనవాయితీగా వస్తుంది. ఈ 16 అలంకరణ వస్తువులను సోలా శృంగార్ వస్తువులు అని అంటారు. అవేమిటంటే బొట్టు, కాటుక, సింధూరం, గోరింటాకు, పారాణి, మంగళసూత్రాలు, గాజులు, చూడామణి, పాపిడబిళ్ళ, జుంకాలు, చేతికి కంకణాలు, వడ్డాణం, పట్టీలు, కాలిమట్టెలు, స్నానం, ఇలా ఈ 16 వస్తువులను అమ్మవారికి సమర్పిస్తారు. స్నానం అంటే అమ్మవారికి అభిషేకం అన్నమాట. ఇలా ఈరోజు సీతాదేవిని భక్తి శ్రద్ధలతో పూజించి అమ్మవారికి ఈ 16 వస్తువులు సమర్పించినట్లయితే అమ్మవారు సంతోషించి మనకి సంతోషకరమైన వైవాహిక జీవితాన్ని ప్రసాదిస్తుంది. ఈరోజు మనం సీతా చాలీసా, జానకి స్తోత్రాన్ని పఠించాలి. సీతాదేవి లక్ష్మీదేవి అవతారం కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి కీర్ అంటే పరవణం కానీ పాయసాన్ని కానీ ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. వివిధ కారణాల వల్ల వివాహం వాయిదా పడుతూ వస్తున్న అమ్మాయిలు సీతానవమి రోజున పూజ చేసి జానకీ స్తుతిని పఠించడం వల్ల జాతకంలో ఉన్నటువంటి దోషాలన్నీ తొలగిపోతాయి. పెళ్లికి ఎటువంటి ఆటంకం లేకుండా మార్గం సుగమం అవుతుంది. త్వరగా వివాహం జరుగుతుంది. సీతానవమి నాడు మనం తప్పక పఠించాల్సిన మంత్రం ఏమిటంటే ఓం శ్రీ సీతయే నమః. ఈ మంత్రాన్ని మనం 108 సార్లు జపించాలి. ఈ మంత్రాన్ని మనం జపించినట్లయితే మన కష్టాలన్నీ తొలగిపోయి మనం కోరిన కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి. రేపు ఉదయం కూడా 8:30 వరకు నవమి తిథి ఉంది కాబట్టి ఈరోజు సీతానవమి చేసుకోలేని వారు రేపు కూడా సీతాదేవిని మనం పూజించుకోవచ్చు. వైవాహిక జీవితంలో సమస్యలున్నవారు, వివాహం ఆలస్యం అవుతున్నవారు, వివాహ జీవితంలో అన్యోన్యం కోసం, భర్త దీర్ఘాయువు కోసం సీతానవమి నాడు సీతాదేవిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఇదండి సీతానవమి యొక్క విశిష్టత. ఈరోజు వీడియోలో మనం సీతానవమి యొక్క విశిష్టతని, ఈరోజు తప్పక తెలుసుకోవాల్సిన కథని, తప్పక పఠించాల్సిన మంత్రం గురించి తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. నెక్స్ట్ టైం ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. మీకు గనుక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. ధన్యవాదములు.